Jagan ప్రభుత్వాన్ని ఓడించటం కోసమే నేను తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటున్నాను, అది కూడా మనకు సొంతంగా బలం లేదు, నన్నైనా మీరు శాసనసభకు పంపించలేదు కాబట్టి నాకు ఈ పరిస్థితి వచ్చిందని janasena అధ్యక్షుడు pawan kalyan చాలా స్పష్టంగా ప్రకటించారు. అలాగే పొత్తులో అరవై ఐదు సీట్లు తీసుకోవాలని పదవుల గురించి చాలా మాట్లాడుతున్నారు, అవన్నీ నాకు తెలుసు అని కూడా చెప్పారు. అదే సమయంలో ఆయన ఇంకొక మాట అన్నారు. ఆ మాట ఆలోచించాల్సింది ఏంటంటే, వ్యూహం ఎప్పుడేం అనుసరించాలో నాకు వదిలేయండి అని. తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాలి అనే వ్యూహం ఒకసారి తీసుకున్న తర్వాత కొత్తగా ఆయన మార్చగలిగిన వ్యూహం ఏముంది? ఈ అర్థం ఏ అర్థంలో అన్నారు దీన్ని? రెండవది, ఇద్దరికి మధ్యలో కనిపించని ఒక రాజకీయ పక్షం కేంద్రాన్ని పాలిస్తున్న bjp ఉంది. bjp తో పవన్ ఇప్పటికే ఎన్డీఏలో ఉన్నాడు. bjp తో పొత్తు పెట్టుకోవాలని తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చాలా తాపత్రయపడుతున్నప్పటికీ ఇంతవరకు వాళ్ళు దాని విషయంలో ఏమీ తేల్చడం లేదు. ఇలాంటి సమయంలో pawan kalyan bjp తో మాత్రమే పొత్తు పెట్టుకోవడం లాంటి ఆలోచన కూడా ఇంకేమైనా ఉందా? ఒకవేళ తెలుగుదేశంతో ఆయన కుదరకపోతే, తెలుగుదేశం పద్ధతులు బాగాలేవు అని ఇందాక ఆయన ఆ చర్చలో ఆ ఉపన్యాసంలో అన్నట్టుగా ఏదైనా భావిస్తే bjp సిద్ధంగా ఉంది కదా, మాకు పొత్తు ఉంటుంది అని తర్వాత చెప్తామని ఇవన్నీ వాళ్ళు చెప్తూ వచ్చారు. కాబట్టి ఎప్పుడు ఏ వ్యూహం అనుసరించాలో నాకు వదిలేయండి అన్న pawan kalyan మాటల్లో కనిపించని అర్థం ఒకటి ఉంది. ఆయన ఇప్పటిలాగే తనను తెలుగుదేశం దాని అధినేత చంద్రబాబు నాయుడు, కార్యదర్శి లోకేష్ కనుక టేకన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటే అవసరాన్ని బట్టి ఎత్తుగడలు మార్చాల్సి వస్తుంది అనే ఆలోచన కూడా ఆయనకు ఉన్నట్టుగా ఉంది. ycp నాయకులు సరే pawan kalyan పెద్ద ఖాతరు చేయరు, ఇదంతా కూడా ప్యాకేజీ అని లేదా చంద్రబాబు కోసమే చేస్తున్నాడని వాళ్ళు అంటారు. కానీ చంద్రబాబును ఆయన చేసిన ప్రకటనను ఆక్షేపించి తను కూడా ఇద్దరు అభ్యర్థులను ప్రకటించిన తర్వాత, నాకు వదిలేయండి అని చెప్పిన తర్వాత వాళ్ళేదో పెద్దాళ్ళు పెద్ద కుటుంబాలు ఇట్లాగే చేస్తుంటారు అని ఒక నిష్ఠూరంగా మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్లో మార్పు, ఆయన గొంతులో మార్పు చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఇది సర్దుబాట్ల వరకు అయితే ఓకే, అలా కాకుండా bjp తో కూడా పొత్తు పెట్టుకోవడం, తనే పెట్టుకోవడం లాంటి ఆలోచన చేస్తే, లేదు తెలుగుదేశం మరీ ఇదిగా పోతూ ఉంది కాబట్టి వ్యూహాత్మకంగా మనమే సొంతంగా నేనే సొంతంగా పోతాను వాళ్ళతో కలిసి అని వైఖరి తీసుకుంటే తప్పకుండా ఈ ముప్పు దీంట్లో ఉంది. పైగా ఇప్పటికే తెలుగుదేశం ఈ విషయంలో ఏమీ స్పందించలేదు. ఇంత సమయం అక్కర్లేదు. ఈ రోజున ఉన్న మీడియాలో ఏదో అపార్థాలు వచ్చాయి అది ఇది అని అంటే వాళ్ళు ఇప్పుడు కూడా బేఖాతరు చేస్తున్నారు మనను అనే అభిప్రాయం జనసేనలో ఉంది. పైగా తెలుగుదేశాన్ని బలపరిచే మీడియాలో పవన్ మాటల ప్రాధాన్యతను చెప్పే బదులు జగన్ మీద ఆయన చేసిన వ్యాఖ్యలను మటుకే వాళ్ళు పెంచి చూపిస్తున్నారు. జగన్ను వ్యతిరేకించడానికి మనతోనే ఉంటాడు అనే పిక్చర్ ఇవ్వడానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి ఈ సమయంలో తెలుగుదేశంతో లేకపోతే చంద్రబాబు లోకేష్తో పవన్కు కలిగిన విభేదాలు లేకపోతే ఈ పద్ధతులు బాలేవన్న ఆక్షేపణ ఇక్కడితో ఆగిపోతుందా? bjp తెర వెనకుండి ఇది ఏమైనా చేయిస్తూ ఉందా? bjp ప్రేరణతో pawan kalyan తెలుగుదేశం పైకి కూడా కొంచెం సత్తా చూపించాలి, రెండవది నేను ఏదో అన్నిటికీ ఆమోదిస్తాను అనుకోవద్దని చెప్పదలుచుకున్నాడు. ఇలాంటి ప్రశ్నలు ఇక్కడ తలెత్తుతాయి. వెంటనే అంబటి రాంబాబు ఏమో ట్వీట్ పెట్టేశాడు, పొత్తు ధర్మం పాటించని వారు ఇంకే ధర్మం పాటిస్తారు, మీరు ఆలోచించండి అని. కాబట్టి వాళ్ళిద్దరు విడిపోతే మంచిదని ycp భావిస్తుంది. ఇంకోటి, చెల్లెల్ని లెక్క పెట్టని వాడు మనల్ని పెడతాడా అని జగన్ మన మీద కూడా దాడి చేస్తారని pawan kalyan ఇంకో మాట కూడా అన్నారు. పోటీ కనుక తెలుగుదేశం వైసీపీకే పరిమితమైతే ఏమనేవాళ్ళం కాదు కాదు కానీ జగన్ మన మీద కూడా దాడి చేస్తున్నారు, చెల్లెల మీద దాడి చేసేవాడు మన మీద చెయ్యరా, ఈ పద్ధతిలో మాట్లాడారు. అంటే దీంట్లో కూడా ఒక సిగ్నల్, వాళ్ళిద్దరి మధ్య అయితే మేము మూడో వాడుగా ఉండి చేసేవాళ్ళమని. రెండు వేల పంతొమ్మిదిలో pawan kalyan చేసింది అదే. చంద్రబాబు ఎలాగో దెబ్బతింటాడో నేను జగన్ మీద కేంద్రీకరిస్తానన్నారు. ఆ దశ అయిపోయింది, ఆయన ఏం గెలవలేదు. ఇప్పుడు కనిపించని మూడో నాలుగో సింహంలాగా ఇక్కడ మూడో పార్టీ bjp తెర వెనక ఏం చేస్తుంది, ఎన్డీఏలో భాగస్వామిగా pawan kalyan వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ ఏంటి, తెలుగుదేశంతో కానీ లేదా విడిగా కానీ ఏం జరగబోతుందో పవన్కి ఏమన్నా సూచనగా ఉందా, లేక ఏమీ లేకుండా ఆయన తన అభిమానులు, తన భక్తులు, సామాజిక తరగతి వాళ్ళని సంతృప్తి పరచడానికి ఇలా మాట్లాడుతున్నారా? ఇలా మాట్లాడుతున్న దానికి కనుక గట్టిగా కట్టుబడి ఉంటే దాని కొనసాగింపుగా రాజకీయమైన చర్యలు ఏమైనా తీసుకుంటారా? ఇలాంటి చాలా ప్రశ్నలు ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. ఇంతవరకు తెలుగుదేశం నుంచి వివరణ లాంటిది రాకపోవటం, లోకేష్ కూడా ఉప ముఖ్యమంత్రి పదవి మీద కూడా ఏమి మాట్లాడకుండా మా పోలిట్ బ్యూరో నిర్ణయిస్తుందని చెప్పటం, ముఖ్యమంత్రి ఎవరన్నది కూడా డిసైడ్ అయిపోయింది అన్నట్టు చెప్పటం, వీటిని పవన్ బాహటంగానే ఆక్షేపించారు. కాబట్టి తెలుగుదేశం నుంచి ఏ వివరణ రాకపోతే మాత్రం janasena అనే ఇంతటితో ఆగడం కష్టం కావచ్చు, ఇంకో చర్య కూడా ఏదో తీసుకోవచ్చు. ఆ క్రమంలో bjpని కూడా ముందుకు తెచ్చే అవకాశం ఉంది. అది రాష్ట్రానికి మరింత ఇబ్బందికరం. ఎందుకంటే bjp కేంద్రం andhrapradesh కి ఏమీ చేయలేదన్నది ఇక్కడ ప్రధాన సమస్య. మత రాజకీయాలకు తోడు వాళ్ళతో వెళ్తున్నారు వీళ్ళు అన్నది ఇక్కడ ఇబ్బ అభ్యంతరకరమైన హానికరమైన అంశం. ఒకవేళ తెలుగుదేశాన్ని ఎదుర్కోవడానికి pawan kalyan మరింతగా bjp వైపు మొగ్గేట్టయితే అప్పుడు అది మరింత ఆక్షేపణీయమవుతుంది.